అందరికీ నమస్కారం. మరికొద్ది రోజులలో సీరియస్లీ నాకు తెలిసి తెలుగు సినిమా బాక్స్ ఆఫీస్ రికార్డులు బద్దలవటం ఖాయం. నాకు తెలిసి ఇండియన్ సినిమాలో సరికొత్త రికార్డులు నమోదవటం ఖాయం. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఈరోజు ఓజీ మన పవన్ కళ్యాణ్ యొక్క ఒరిజినల్ గ్యాంగ్స్టర్,
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఆ సినిమాకి సంబంధించిన సెన్సార్ వాళ్ళ సర్టిఫికేట్ you by ఏ. ఆ సినిమా అసలు దేని మీద బేస్ తీసారా ఏంటారు అన్నప్పుడు ఒక మాఫియా డాన్ లేదా ఒక గ్యాంగ్స్టర్ ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే అసలు ఊహించినటువంటి ఒక థ్రిల్లర్. అండ్ ఇందులో పవన్ కళ్యాణ్ సరికొత్తగా చూడబోతూ ఉన్నాం. ఆ సరికొత్తగా చూడబోతున్నామంటుంటే ఆలోచన, ఆ ఊహ ఉందే, ఇదే గూస్ బంప్ తెప్పిస్తూ ఉంది. ఇప్పటికే సినిమాకి సంబంధించి రిలీజ్ అయినటువంటి టీజర్లు ఏంటి, ట్రైలర్లు ఏంటి, సినిమాలకు సంబంధించినటువంటి మ్యూజికల్ సాంగ్స్ ఏంటి, అన్నీ కూడా రికార్డుల మీద రికార్డు నెలకొల్పుతున్నాయి. జనరల్గా తమన్ అనగానే తన సినిమాలకు సంబంధించినటువంటి సాంగ్స్, మ్యూజిక్ దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తాడు అంటూ ఉంటారు. బట్ ఇక్కడ ఈరోజు తమనకు సంబంధించి మనం చూస్తూ ఉన్నట్టయితే ఓజీకి ఎవరో కొత్త డైరెక్టర్ కొట్టాడేంటారన్న ఫీలింగ్ వస్తుంది. కొన్ని సందర్భాలలో తమిళ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ ఉన్నాడు కదా, అతను కొట్టాడేంటారన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఓవరాల్ క్రాస్ చెక్ చేస్తే గతంలో తమన్ నుంచి ఎప్పుడు విననటువంటి, చూడనటువంటి అటువంటి వేలో పాటలు, మ్యూజిక్ మొత్తం కూడా ఈ ఓజీలో కనిపిస్తాం. ఇక పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయనను ఫ్యాన్స్ ఎలాగైతే చూడాలనుకున్నారు అలా ఈ సినిమాలో కనిపించాడు. ఇక మీదట సినీ ఇండస్ట్రీలో ఇటువంటి రోల్ ఎవరూ చేయలేర్రా అన్న విధంగా ఈ సినిమాలో కనిపిస్తూ ఉన్నాడు. ఏకంగా ఇమ్రాన్ హష్మి, ఇతను బాలీవుడ్లో ఏ రేంజ్లో స్టార్ హీరో అంటే మనకు తెలుసు. బట్ రీసెంట్ టైమ్స్ కనిపించట్లా. ఇప్పుడు ఇందులో కనిపిస్తూ ఉన్నాడు ఒక స్టైలిష్ విలన్ లాగా. ఈవెన్ స్టార్ కాస్ట్ మొత్తం చెక్ చేసుకుంటా పోతే లోకల్, నాన్ లోకల్ మొత్తం అందులోనే ఉన్నారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ బెల్టులన్నీ కూడా రేపు ఓజీ రికార్డులతో ఓచకోతకు అయిపోతుంది కలెక్షన్స్తో. ఇక ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక జీవోలాగా పాస్ చేయడం లేవచ్చు, పర్మిషన్ ఇవ్వడం చేసింది. రేపు ఇరవై ఐదు మిడ్ నైట్ అంటే ట్వంటీ ఫోర్ నైట్ అనుకోండి, మిడ్ నైట్ ఒంటి గంట, ఇరవై నాలుగు అయిపోయింది, ఇరవై ఐదు ఎంటర్ అయింది. వచ్చినటువంటి కాసేపటికే ఒంటి గంటకి బెనిఫిషియల్ పడుతున్నాయి, ఫ్యాన్ షోలు పడుతున్నాయి. ఒక్కో టికెట్ ధర ఇంక్లూడింగ్ జిఎస్టీ వెయ్యి రూపాయలు. ఆబ్వియస్లీ ఫ్యాన్సే చూస్తారు. ఇలా ఇక్కడ వచ్చేసి ఎన్ని కోట్లు వస్తాయంటే ఊహకు అందట్లేదు. కానీ అబ్రాడ్లో ఆల్రెడీ ప్రీమియర్ సంబంధించి చూస్తేనే ఇప్పటివరకు అమ్ముడు పోయిన టికెట్లు రెండు మిలియన్ కోట్లు దాటి రెండు మిలియన్ డాలర్స్ దాటేసాయి.
సో కలెక్షన్స్ ఇప్పటికే ఊచకోత అసలు అక్కడ. ఇక మన దగ్గర అన్నప్పుడు ఊహకందని విధంగా ఇప్పుడు ఉండబోతున్నాయి అన్నమాట. ఏది కలెక్షన్స్. ఎందుకంటే సింగిల్ స్క్రీన్లో నూట ఇరవై ఐదు రూపాయల వరకు పెంచుకోండి అన్నారు, మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయల వరకు పెంచుకోండి. ఇవన్నీ కూడా రేపు సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ నాలుగు వరకు ఉంటాయి. ఈ మొత్తం పది రోజులు, ఓకేనా. తర్వాత ఇప్పుడు తెలంగాణలో ఇంకా టికెట్ రేట్లకు సంబంధించి క్లారిటీ రాలా. మేబీ ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో పెంచినంత పెంచకపోయినా ఇక్కడ కూడా ఖచ్చితంగా టికెట్ రేట్లు పెంచుతారు. ఈ పెంచే టికెట్ రేట్లను బట్టి నైజాం ఏరియాలో పవన్ కళ్యాణ్కి హ్యూజ్ ఫ్యాన్ బేస్ ఉంది. ఒక హైదరాబాద్లో ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గరే కోట్లండి పవన్ కళ్యాణ్ సినిమాకి వచ్చేది. Then ఇప్పుడు వచ్చే సిటీ మొత్తం చుట్టుపక్కల ఎక్కడ చూసినా మల్టీప్లెక్సే కదా. ఇలా చెప్పుకుంటూ పోతే వన్స్ హైదరాబాద్కి సంబంధించి తెలంగాణకు సంబంధించి టికెట్ రేట్ల మీద కనుక క్లారిటీ కనుక వచ్చేసినట్టయితే, ఏ ఏ థియేటర్లు ఇచ్చినట్టు క్లారిటీ కనుక వచ్చేసినట్టయితే అడ్వాన్స్ బుకింగ్ల రూపానే కలెక్షన్స్ ఊచకోత కోస్తారని నాకైతే అనిపిస్తూ ఉంది. సడన్ కరెంట్ వచ్చింది, ఫ్యాన్లన్నీ ఆన్లో ఉన్నాయి. సో మధ్యలో డిస్టర్బెన్స్ వస్తే ఏం ఫీల్ కావద్దు, ఓకేనా. సో ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ ఓజీ దరిదాపుల్లో ఏ సినిమాలు లేవు. చిన్న స్క్రీన్లు, పెద్ద స్క్రీన్లు, మల్టీప్లెక్స్, సింగిల్ స్క్రీన్ మొత్తం కూడా ఓజీనా పడబోతా ఉంది. ఇండియా మొత్తం మీద, వరల్డ్ మొత్తం మీద కొన్ని వేల థియేటర్లు ఓజీ పడబోతా ఉంది. సినిమాకి సంబంధించి ఆవురావురం అంటూ సినీ ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాదు ఓవరాల్గా అన్నప్పుడు. ఇటువంటి మూమెంట్లో సినిమాకి సంబంధించి ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఏ కొంచెం ఎక్కువైనా ఉందా సినిమాలో కలెక్షన్స్ ఓచకోతే ఇక తెలుగు సినిమా రికార్డులు ఇక ఓజీకి ముందు ఓజీ తర్వాత అన్నట్టు ఉండటమే. ఇప్పటికే బాహుబలి టూకి త్రిపుల్ ఆర్కి ఎంత హైప్ అయితే వచ్చింది అంత హైప్ ఈ సినిమాకి వచ్చింది. హరిహర వీరమల్లు విషయంలో ఏవైతే పొరపాట్లు జరిగాయో అది జరగకుండా ఇక్కడ నిర్మాత డివి దానయ్య చూసుకుంటున్నాడు. ఓవరాల్గా అన్నప్పుడు పవన్ కళ్యాణ్ సైతము హరిహర వీరమల్లు జరిగిన పొరపాట్లు ఏంటి, తప్పుదేంటి అని చెప్పేసి ఈ ఓజీని ఒకటికి రెండు సార్లు వీళ్ళు చెక్ చేసి మరి రేపు రిలీజ్ చేయబోతా ఉన్నారు. సో ఇంతకు మించి అవటం బాగోదు. నేను మరలా చెప్తున్నా, ఓజీ సినిమా అడ్వాన్స్ బుకింగ్ల విషయంలోనే రికార్డు నెలకొల్పుతుంది. రేపు వన్స్ సినిమా రిలీజ్ అయ్యాక భారతీయ సినిమా రికార్డులు అన్నీ కూడా చెరగటం అయితే ఖాయం. ఇమ్రాన్ హాష్మి వచ్చే సరికొత్త విలన్ కనిపిస్తాడు. ఇక పవన్ కళ్యాణ్ మాత్రం కని విని ఎరుగని రీతిలో తన యొక్క నటనతో సినీ ప్రేక్షకులందరూ అలరిస్తాడు, అందులో నో డౌట్.